హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి చికెన్ కర్రీ అండి. అది కూడా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ చూసేసి మీకే అర్థమవుతుందండి ఎంత ఈజీగా ఉంటుందో. అది కూడా టేస్టీగా, రుచిగా కావాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ చికెన్ని తీసుకొని 2 సార్లు 3 సార్లు కానీ నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చికెన్కి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే చికెన్కి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఉప్పు, కారం అంతా చికెన్కి బాగా పడుతుంది. చూసారు కదండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లో వచ్చి చూసారు కదండి, వేలకలు, అనాస పువ్వు, మిరియాలు, చెక్క, మొగ్గ, గసగసాలు, ధనియాలు, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు తీసుకున్నానండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ అయితే చెక్క, మొగ్గ, ధనియాలు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసిన వెంటనే ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయినాక టమోటా, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇవి చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆ చికెన్లోనే వాటర్ వచ్చేస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా వాటర్ వస్తుంది. ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే చికెను బాగా ఉడికిపోతుందండి. చూసారు కదండి, ఈ వాటరే సరిపోతుందన్నమాట. మనం ఎక్స్ట్రా ఏమీ వాటర్ యాడ్ చేయని అవసరం లేదండి. నేను ఇక్కడ స్టీల్ వాడుతున్నాను కాబట్టి అంటుకుంటుందని కొంచెం తిప్పుతూ ఫ్రై చేసుకుంటున్నాను.
చూసారు కదండి, ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈ విధంగా ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. ఆల్రెడీ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం పుదీనా వేస్తున్నాను. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మసాలా వేసేసిన తర్వాత మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే కర్రీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో సాల్టు కారం వేసాం కాబట్టి ఇప్పుడు మసాలాకు తగ్గట్టు కారం అలాగే ఉప్పు కూడా వేసుకున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇక్కడైతే నేను బిర్యానీలో సైడ్ డిష్గా చేశానండి. చాలా బాగొచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. బిర్యానీలోకే కాదండి, చపాతీలోకి కానీ వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ఈజీగా కూడా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.